హలో అండి, welcome to our channel Kalashas kitchen. ఇక్కడ నేను సరదాగా మీతో soaps ఎలా ప్రిపేర్ చేసుకోవాలో షేర్ చేస్తున్నాను. అందుకు ఇలాంటి బౌల్స్ రెండింటిని స్టవ్ మీద పెట్టేసుకొని వాటర్ని బాయిల్ చేసుకోవాలి. ఫస్ట్ ఇక్కడ చూపిస్తున్నది ఖాదీ వాళ్ళ soap బేస్ అండి. నేను రెండు రకాలు మీతో షేర్ చేస్తున్నాను కాబట్టి వీటిని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. ఫస్ట్ మీరు ఇంకాస్త చిన్న పీసెస్ని కట్ చేసుకుంటే ఈ బేస్ అన్నది త్వరగా మెల్ట్ అయిపోతుందండి. నేను కాస్త పెద్ద క్యూబ్స్ లాగా కట్ చేసుకున్నాను కాబట్టి మెల్ట్ అవ్వడానికి టైం పట్టింది. మీరైతే ఇంకాస్త చిన్న చిన్నవిగా కట్ చేసుకొని మరుగుతున్న వేడి నీళ్ళలో ఈ రెండు బౌల్స్ని సపరేట్ సపరేట్గా పెట్టేయండి. ఇది కస్తూరి పసుపు అండి, లేడీస్ ఫేస్ ప్యాక్ వేసుకుంటారు కదా అదనమాట. ఇది ముల్తాని మట్టి, రెండింటిని సపరేట్గా తీసుకుంటున్నాను. ఇప్పుడు పసుపు ఫ్లేవర్లో 3 సబ్బులు, అలానే ముల్తాని మట్టితో 3 సబ్బులు షేర్ చేస్తాను. ఇవి మనం స్క్రబ్స్ లాగా ఫేస్ ప్యాక్ లాగా వేసుకోవడానికి ఎక్కువగా యూజ్ చేస్తాం కాబట్టి సోప్స్ని ప్రిపేర్ చేసుకొని పెట్టుకుంటే బాగుంటుంది అనిపించి ఇలా మీతో షేర్ చేసుకుంటున్నాను. ఇవి soap మౌల్డ్స్ అండి, ఆన్లైన్లో తెప్పించుకున్నాను. ఇది లావెండర్ ఆయిల్ అనమాట. ఎసెన్షియల్ soap స్మెల్ రావడానికి యూజ్ చేసుకోవచ్చు, స్కిన్ కూడా మంచిది. ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టేసుకొని వీటిని కరిగించుకోవాలి. ఈ విధంగా కరిగిపోయిన తర్వాత రెండింటిని పక్కకు తీసేసుకొని ఇందులో కాస్త పసుపుని యాడ్ చేసుకొని కలిపేసుకోవాలి. కలుపుకున్న తర్వాత వెంటనే స్టవ్ మీద నుంచి తీసేసుకోవాలి. మరొక బౌల్లో ముల్తాన్ మట్టిని కూడా వేసుకొని కలిపేసుకొని పక్కకు దింపేసుకోవాలండి. ఒకసారి బాగా కలిపేసుకొని లావెండర్ ఆయిల్ని మీరు ఇక్కడ యూస్ చేయాలండి ఇలా కలుపుకునేటప్పుడు. నేను మర్చిపోయాను, మీరు ట్రై చేయండి. ఇలా 3 వాటిల్లో ముల్తాన్ మట్టి బేస్, అలానే మరొక 3 వాటిల్లో టర్మరిక్ సోప్ని వేసేసాను. ఒక హాఫ్ అన్ అవర్ 1 అవర్లో మనకి soaps రెడీ అయిపోతాయి అన్నమాట. కాసేపటి తర్వాత మనం వీటిని ఇందులోంచి డిమోల్డ్ చేసుకుంటే soaps ఈజీగా వచ్చేస్తాయి. నేను మిడిల్లో యాడ్ చేయడం మర్చిపోయాను కాబట్టి ఇప్పుడు పై పైన యాడ్ చేస్తున్నాను లావెండర్ ఆయిల్ని. స్మెల్ బాగుంటుంది, స్కిన్ కూడా చాలా మంచిది. చూడండి, ఇప్పుడు వీటిని ఇలా తీస్తే ఈజీగా వచ్చేస్తాయి అన్నమాట. చూడండి ఎంత క్యూట్గా ఉన్నాయో. తప్పకుండా మీరు కూడా ఇలానే ట్రై చేయండి. న్యాచురల్గా ఇంట్లో ప్రిపేర్ చేసుకున్నట్టు ఉంటుంది. మనకి ఎలా కావాలంటే అలా ప్రిపేర్ చేసుకోవచ్చు. కాఫీ పౌడర్తో అలానే పప్పాయాతో న్యాచురల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు అండి. ఇలా ప్రిపేర్ చేసుకున్నాక నేను ఒకసారి ట్రై చేశాను సోప్ని అప్లై చేసుకోవడానికి. ఫస్ట్ రెండు హ్యాండ్స్ చూసుకుంటే ఎలా ఉంటుందో, అప్లై చేసి కాస్త వాష్ చేసుకున్న తర్వాత మరొకలాగా ఉంటుందన్నమాట. నురగ రావడం తక్కువైనా కానీ